గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నా salaar సినిమా ఏం చెప్పాలన్నా మామూలు అసలు. ఈ వీక్ లో మాత్రం బ్లాక్ బాస్టర్ ప్రభాస్ అన్న ఆఫ్టర్ లాగ్ ఇచ్చి బ్లాక్ బాస్టర్ ఇట్టు కొట్టిండు అంతే. అసలు మాటలు లేవా నా ఎలివేషన్స్ అసలు బాలీవుడ్ కి మించిపోయింది. అసలు బాలీవుడ్ ప్రశాంత్ నీల్ గారు బాలీవుడ్ కి మించి తీసిన ఫైటింగ్ సీన్స్, ఆ ఎలివేషన్స్ గుద్ద ర్యాప్ అన్న, గుద్ద ర్యాప్ అంతే సూపర్. నేను ఎక్స్పెక్ట్ చేయలే, నా కేజీఎఫ్ కి మించిపోయింది నాకు మామూలు అసలు ఎలివేషన్స్ కానీ ఆ డైరెక్షన్ మాత్రం సూపర్ అండి. అసలు బీజిఎం మాత్రం సినిమాకి ప్లస్ అన్న, ప్రతి సీన్ కి ప్రతి షాట్ కి ఆ బీజిఎం మాత్రం గూస్ బంప్స్ అని మామూలు లేదు అసలు. అబ్బో, నేనైతే ఎక్స్పెక్ట్ చేయను, వేరే లెవెల్. నా గురువు కేజీఎఫ్ కి మించిపోయాడు. నా ప్రభాస్ అన్న ఎలా చూపించాలో ఉర్రా మాస్ ఉర్రా మాస్ అంటే మా ప్రభాస్ అన్న అంటే ఎలా చూపి బద్దల కొడితే నా బాహుబలి రికార్డులు అన్ని రోజులు ఇక్కడికి ఒక్క రోజుకే దంగల్ మూవీ, ఈ మూవీ ఆ మూవీ దెంగదన్న, ఒకటే మూవీ మా ప్రభాస్ మూవీ. రాముడు భీముడు ప్రభాస్ అన్న దేవుడు.
ప్రశాంత్ నీల్, ప్రభాస్, పృథ్వీరాజ్ ముగ్గురు అంటే ముగ్గురు కాంబినేషన్ మాత్రం పగిలిపోయింది అసలు. అసలు అసలు అన్న బాడీ మామూలు లేదని అసలు ఆయన కత్తి తిప్పడాలు, ఆ బాడీ అసలు నా లైఫ్ లో నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఎక్స్పెక్ట్ మించిపోయింది ఆ సినిమా మాత్రం. ప్రభాస్ అన్న మాత్రం మామూలు చూపించాలి అసలు. ఏమి యాక్షన్స్ అన్నది.
పృథ్వీరాజ్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
పృథ్వీరాజ్ గారి యాక్టింగ్ ఇద్దరి అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్ మాత్రం బాగా సెట్ అయింది, మస్తు సెట్ అయింది. మళ్ళీ
shruti haasan గారు
shruti haasan మెయిన్ లీడ్ గా అంటే కథపరంగా ఉంటుంది అంతే. మళ్ళీ గోపిచంద్ యాక్టింగ్ వస్తుంది కదా, ఆఫ్టర్ లాంగ్ ఇచ్చిండు గోపి జగపతి బాబు, సారీ జగపతి బాబు గారు బ్యాక్ ఇచ్చిండు పాప. ఆయన స్టైల్ ఆయన ఇచ్చిండు మామూలు. జగపతి బాబు గారు సూపర్ అన్న, సూపర్ సార్. ఆయన యాక్టింగ్ బరాబర్ వచ్చింది. ఆయన ఒకటి ప్రశాంత్ డైరెక్షన్ మాత్రం నాకు కేజీఎఫ్ మించిపోయినట్టు అనిపిస్తుంది, సూపర్ నచ్చింది అసలు.
పార్ట్ 2 కొత్తగా
నా పార్ట్ 2 కోసం వెయిటింగ్ అన్న, అదే మర్చిపోయినా పార్ట్ 2 వెయిటింగ్ అన్న. ఏం సస్పెండ్ పెట్టినా పార్ట్ 2 ఎప్పుడు వస్తుందన్నా సార్? నీకు దండం సార్, ఒక 10 నెలలు 20 నెలలు తీయండి సార్ సినిమా. మళ్ళీ చూడాలి పార్ట్ 2 కోసం వెయిటింగ్ అన్న. అసలు ఎక్స్పెక్టేషన్ వేరే లెవెల్ అంతే అన్నయ్య. అసలు నేను అనుకున్నానా ఎలా ఉంటుందో అనుకున్నా, నేను అనుకున్న దానికి మించిపోయింది. ఒకటే చెప్తా, సినిమాకి రండి, చూడగొట్టి వెళ్ళిపోండి అంతే.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం సినిమా ప్లస్ అన్న. ప్రతి సీన్, ప్రతి ఫైటింగ్ సీన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ plus అన్న. అసలు ఓవరాల్ మూవీ రేట్ 4.5.
ఓవరాల్ మూవీ రేటింగ్ ఎంత ఇస్తారు?
అన్నా సినిమా అన్న అసలు ఏం సినిమా అన్న ఇది, నిజంగా ఏం సినిమారా బాబు. నిజంగా సినిమా అయితే మామూలుగా చేయలేదన్న డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు, ఇదిగా తీసేసిరన్న. నిజంగా అసలు ఆ డైరెక్షన్ అయితే హ్యాట్స్ ఆఫ్. అసలు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే మా ప్రభాస్ అన్న, అంటే ప్రభాస్ అన్న లుక్స్ గానీ, ఆ స్టైల్ గానీ, ఆ బాడీ గానీ, ఆ రక్తం రక్తంలో చేసే ఫైటింగ్స్ గానీ మామూలుగా కాదన్న, వేరే లెవెల్ నచ్చింది నాకు ప్రభాస్ అన్న కూడా. నా రేటింగ్ అంటారా, ఫస్ట్ చెప్తున్నా ముందే రేటింగ్ అని. అసలు రేటింగ్ ఇచ్చే సినిమానే కాదన్న నిజంగా, మనం ఎవరైనా రేటింగ్ చేయడానికి రేటింగ్ ఇచ్చే సినిమానే కాదు. ఇంకోటి సారీ సారీ అని ఎందుకు చెప్తున్నా అంటారా, అంటే సినిమా చూసిన తర్వాత నాకు చెప్పాలనిపిస్తుంది, కానీ సారీ అంటే తప్పుగా చెప్పట్లేదు. ఈ సినిమాలో ఒక మంచి డైలాగ్ అనమాట సారీ అనేది, అందుకే నేను చెప్తున్నాను. ఇంకా పృథ్వీరాజ్ అన్న యాక్టింగ్ అసలు అమ్మా, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చూస్తే నాకెందుకు ఇలాంటి ఫ్రెండ్ లేడు, నాకు అసలు ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ లేడు అని మాత్రం అనిపించింది అన్న. వాళ్ళిద్దరు బాండింగ్ కానీ ఫ్రెండ్షిప్ కానీ చాలా అంటే చాలా బాగుందన్న. కలెక్షన్లు అంటారా, కలెక్షన్లకి అసలు ఒక్క బ్యాంక్ సరిపోదు, ఏ బ్యాంక్ సరిపోదు, ఒక మంచి ఒక పెద్ద రివర్ బ్యాంక్ తీసుకొస్తే సరిపోతుంది అన్న కలెక్షన్లకి, అంతే అన్న. ఇంకా సాంగ్స్ కానీ అసలు ఎమోషనల్ సాంగ్ అన్న, అమ్మ మామూలుగా కాదన్న. ఆ లిరికలే అలా ఉంటే వీడియో సాంగ్ అయితే ఇచ్చి పడేసింది అన్న. నిజంగా హార్ట్ టచింగ్ సాంగ్ అంటే ఇది అనిపిస్తుంది అన్న. చాలా అంటే చాలా బాగా నచ్చింది.
shruti haasan గారు మెయిన్ లీడ్,
shruti haasan గారు మెయిన్ లీడ్ అంటే ఆమెకే స్టోరీ అంతా చెప్తారు కాబట్టి ఆమె మెయిన్ లీడ్. ఆమె లేకపోతే స్టోరీ ఎవరు చెప్తారు? సో ఆమె చెప్తేనే మనం కూడా వింటున్నాం కాబట్టి.
అంటే హీరోయిన్ గా మెయిన్ లీడ్ హీరోయిన్ కాదు,
మెయిన్ లీడ్ హీరోయిన్ అయితే కాదన్న shruti haasan ఉందంటే ఉంది అంతే. అంటే ఒక స్టోరీ చెప్పాలి, ఒక కథ చెప్పాలి అని మాత్రం పెట్టారు అంతే అన్న.
కేజీఎఫ్ లో లాగా.
కానీ అందరూ లింక్ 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 అంటారు కదా, కేజీఎఫ్ కి salaar కి లింకే లేదబ్బా. నిజంగా కేజీఎఫ్ వేరు, salaar వేరు. salaar అంతకు మించుందన్న.
కాంతా డైలాగ్ ఏదైనా చెప్పచ్చు కదా.
అన్న సారీ అన్న డైలాగ్ మీరు ఎన్నైనా అనుకోండి, సారీ ఎందుకు చెప్తున్నా, సినిమా బాగాలేదని చెప్తున్నానా, సినిమా బాగుందని చెప్తున్నానా, అదంతా పక్కన పెట్టండి. సినిమా స్టోరీ, సినిమాలో ఒక మంచి డైలాగ్ అన్న సారీ అనేది. అందుకనే నేను అందరికీ సారీ అని చెప్తున్నా. సో మీరందరూ కూడా ఫస్ట్ వెళ్ళి salaar movie చూడండి, పక్కా సాటిస్ఫై అవుతారన్న. సాటిస్ఫై అవ్వకపోతే ఎవరిని అడగాలి తెలుసు కదా, ప్రశాంత్ నీల్ గారిని అడగండి అన్న, నన్ను మాత్రం ఏం అడగకండి.
ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
డైరెక్షన్ అయితే ఇచ్చి పడేసిండు అన్న. అంటే కేజీఎఫ్ లాగా ఉంటది అనుకున్నాం అందరూ, కానీ కేజీఎఫ్ కి అమ్మ మొగుడు లాగా ఉందన్న salaar.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేసిందా?
రికార్డ్స్ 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 అంటున్నారు. ఎవరన్నా రికార్డ్స్, అసలు ఏ రికార్డ్స్ సరిపోవు, ఏ రికార్డ్స్ పనికిరావన్న చెప్తున్నా కదా. వీళ్ళకంటూ వీళ్ళు ఒక కొత్త రికార్డ్ సృష్టిస్తారన్న ఈ salaar సినిమాతో. డైనోసార్ డైనోసార్ అన్నారు, నాకు ఆ డైనోసార్ కనిపించలేదయ్యా. ఆ డైనోసార్ నేను వెతుకుతున్నా అన్న, ఇంకా మీకు కనిపిస్తే నాకు చెప్పండి. ప్రభాస్ అన్నని నా డైనోసార్ అన్న.
కాన్సర్ ఎలిపెక్కిందా?
నిజంగా మామూలు ఎరుపు కాదన్న, ఏ మెరుపురా బాబు, అంతా స్క్రీన్ మొత్తం ఎరుపు ఎరుపు ఎరుపులోనే ఉందన్న. ఆ ఎరుపు మమ్మల్ని ఎరుపు చేస్తున్నా ఏం అర్థం కాలే. కానీ డైరెక్టర్ గారి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని ఒక మంచి స్టోరీ, ఆ స్టోరీతో ఒక హిస్టరీని మనకు చూపించిందన్న. సో మీరు అందరు చూడండి సినిమా salaar అనేది ఇచ్చి పడేసిండు. పార్ట్ 2 కోసం నేను ఈగర్లీ వెయిటింగ్ అన్న. ఎంత తొందరగా తీస్తే నాకు అంత మంచిది అన్న. ఎందుకంటే ఇప్పటికీ ఆ పార్ట్ 1 స్టోరీ తిరుగుతుంది. So I love you Salaar movie
ఎట్లా అనిపించింది ప్రభాస్ గారి ఇంట్రడక్షన్?
అన్న. ఇంట్రడక్షన్ మీ అమ్మ మామూలు ఇంట్రడక్షన్ కాదు భయ్య, చెప్తున్నా కదా, అసలు ఇచ్చి పడేసిన ఇంట్రడక్షన్ కూడా. మీ అమ్మ చూస్తే అసలు ప్రభాస్ అన్ననేనా అని మాత్రం అనిపిస్తది. కానీ అలా మబ్బులు మబ్బుల్లో కనిపిస్తారు కాబట్టి సరిగ్గా కనిపించడు. ఒక కొంచెం స్టార్టింగ్ సీన్ అయినా ఎంట్రీ అయిన తర్వాత అప్పుడు ప్రభాస్ అన్న కనిపిస్తాడు అన్న, వేరే లెవెల్ ఉంటది. అసలు థియేటర్ లో ఉన్న వాళ్ళు అందరూ ఫోన్లు తీసి ప్రభాస్ అన్ననే పెడుతున్నారు అన్న. నాకు తెలిసి ప్రభాస్ అన్న చాలా అంటే చాలా దిష్టి తగులుతుంది అనుకుంటా. సో జాగ్రత్తగా కాపాడండి అమ్మాయిలు. Thank you అన్న.
overall rating ఎంత ఇస్తావు?
రేటింగ్ ఇచ్చే సినిమానే కాదన్న ఇది. మనం ఎవరన్నా రేటింగ్ చేయడానికి అంత మంచి మూవీని పట్టుకొని రేటింగ్ రేటింగ్ అడిగితే ఎలా భయ్యా? అందరు వెళ్ళి చూడాలి భయ్యా సినిమా.